ఎమ్మెల్యే పుట్టినరోజు సందర్భంగా 3 తాగునీటి బోర్లు ప్రారంభించారు విశాఖ డైరీ డైరెక్టర్ గేదెల సత్యనారాయణ. అనకాపల్లి జిల్లాలో చోడవరం నియోజకవర్గం అందరి అభిమాన నాయకులు చోడవరం నియోజకవర్గ శాసనసభ్యులు ప్రియతమ నేత KSNS రాజు జన్మదినం సందర్భంగా విశాఖ డైరీ డైరెక్టర్ గేదెల సత్యనారాయణ ఆధ్వర్యంలో వడ్డాది గ్రామంలో స్థానిక పెదబజార్ వీధిలో సుమారు 3 బోర్లు వేయడం జరిగింది.
రోజున మరి మన అందరి అభిమాన నాయకులు, మన అందరి అభిమాన ఎమ్మెల్యే గారు, చోడవరం ఎమ్మెల్యే గారు KSNS రాజు గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఆయన జన్మదినం రోజున మరి వడ్డాది కూటమి నాయకులందరూ కలిసి మరి ఎవరూ చేయలేని విధంగా చోడవరం నియోజకవర్గంలో ఎక్కడా చేయలేని విధంగా వడ్డాదిలో ఈవేళ బ్రహ్మాండంగా 3 బోర్లు మరి ఆయన జన్మదిన సభ సందర్భంగా ప్రజలకు అంకితం చేశారు. నిజంగా ఈ వడ్డాది నాయకులందరికీ, మెయిన్ అందరికంటే ముందు మా అల్లుడు రసూల్ గారికి, అందరికీ కూడా పేరు పేరున నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఇంతటి చక్కటి కార్యక్రమం చేసినందుకు, మరి మీ గ్రామంలో చేస్తున్నందుకు మాకు కూడా అసూయ వస్తుంది. మరి మేము కూడా చేయాలనుకుంటున్నాం. మరి నిన్న రసూల్ గారు చెప్పినట్టునే రసూల్ మరి మాకు కూడా మరి మా గ్రామాల్లో కూడా బుచ్చిపేట హెడ్ క్వార్టర్ కూడా రెండు పంపించమని అడిగితే తప్పకుండా 2 బోర్లు ఇస్తానని చెప్పాడు. మరి 2 బోర్లు ఇచ్చినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఎమ్మెల్యే KSNS రాజు గారికి వడ్డాదిలో చూపిస్తున్న ఆదరాభిమానాలకి మరి అందరూ కూడా కూటమి నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కేఎస్ఎన్ నాయకత్వం, కేఎస్ఎన్ రాజు నాయకత్వం, కేఎస్ఎన్ రాజు గారి నాయకత్వం.
ఈరోజు.